వరంగల్ నగరంలోని కాకతీయ మెడికల్ కాలేజీ ఆవరణలో ఉన్నటువంటి కాకతీయ మెడికల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మనం ఉన్నాము. ఇక్కడ కోవిడ్ నుండి ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. అక్క అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్వాహకంగా ఇక్కడ పేషెంట్లను, ఇన్పేషెంట్లను కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి పేషెంట్లకు వైద్యం అందిస్తున్నారు. మనతో మాట్లాడడానికి ఇక్కడ ఉన్నటువంటి వైద్యం చేసుకునేటువంటి వాళ్ళని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు, అసలు మీకు ప్రాబ్లం ఏమిటి,
మేడపల్లి నుంచి వచ్చినాం సార్ మేము. మాకు ఈ అంగవైకల్యం అయింది. ఇక్కడ మనది నెలకొకసారి వచ్చి మేము పైపు మార్పించుకుంటున్నామండి. డాక్టర్ గారు మాకు మంచిగా సహకరిస్తున్నాడు, పైపులు వేస్తున్నాడు. నెల నెల వారీగా వస్తున్నాం సార్.
ఎలా ఉంది ఇక్కడ? అంటే డాక్టర్ల రిసీవింగ్ కానీ మీరు పేషెంట్లను చూసే పనితీరు కానీ ఎట్లా ఉంది డాక్టర్ల?
బాగున్నది సార్, మంచిగా ఉన్నది సార్. మంచిగా చూస్తున్నారు సార్, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు సార్. అందరితోటి బాగానే కలిసిమెలిసి మంచిగానే చూస్తున్నారు సార్.
ఈ విధంగా మనం పేషెంట్ తోటి వచ్చేటువంటి ఆమెను అడుగు, వాళ్ళ భార్యను అడిగి తెలుసుకుందాం. అమ్మ, అసలు సార్కి ఏమైంది?
సారుకు అది టాయిలెట్ బంద్ అయింది సారు. బంద్ అయితే హాస్పిటల్కి వచ్చి పైపు మార్పించుకొని పోతున్నాం సార్. నెల నెలకు వేస్తాను సార్ బాగానే.
ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అనేక విభాగాలుగా కార్డియాలజీ కానీ, న్యూరాలజీ కానీ, తర్వాత ఈఎన్టీ కానీ అన్ని విభాగాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుండి వచ్చేటువంటి పేషెంట్ల కోసం అన్ని ఏర్పాట్లు, అన్ని విభాగాలను ఏర్పాటు చేసి ఇక్కడ వైద్యం అందిస్తున్నారు. Kakatiya medical college super speciality హాస్పిటల్లో ప్రభుత్వ వైద్య వైద్యాధికారులు ఎలా పనిచేస్తున్నారు, ప్రజలను ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నారు అనే దాని మీద మనం అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి వారితో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు, అసలు ఇక్కడ డాక్టర్లు ఎలా చూస్తూ ఉన్నారు?
జమ్మికుంట వచ్చినాం కానీ కాగితాలకే పరిమితం అవుతుంది వ్యవహారం. మళ్ళా జర అయినాక ఎక్కడ అసలు మళ్ళీ పోవాలంటే టైం అయిపోయిందని వెళ్ళిపో వెళ్ళగొడతాను కదా. వెళ్ళగొట్టినాక ఏమైనా మళ్ళీ రేపు రాపో రేపు రాపో అని ఇదే గోల.
మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? మీకు ఉన్నటువంటి జబ్బు ఏంటిది?
కిడ్నీ కిడ్నీ కొంచెం కాళ్ళ నొప్పులు, కిడ్నీలు కాళ్ళ ఆసులు, కిడ్నీ నడుము నొచ్చులు.
కిడ్నీ సమస్యతో మీరు ఇప్పటి వరకు డాక్టర్ను కలిసారా? డాక్టర్ను కలిస్తే ఏం చెప్పాడు?
డాక్టర్ కలిస్తే కాగితం రాసిన కానీ టెస్టులు చేసిన వాళ్ళకు పది రోజులు పట్టేట్టున్నది. పది రోజుల తిరిగేటాలకు మనకు ఇక ఇబ్బంది, అన్నం ఖర్చు అది బాగా అవుతుంది, బస్సుల ఖర్చు.
అంటే ఇక్కడ ఇన్పేషెంట్ను ఉంచుకొని ఇక్కడ ట్రీట్మెంట్ చేసి మీకు ఉన్నటువంటి ఆ పరీక్షలు ఏం చేయట్లేదా? తీసుకొని చేయండి, తెచ్చుకోరాపోండి అని అంటున్నారా ఎట్లా?
శస్తులు ఆడలకే పన్నెండు అయిందంటే వెళ్ళిపోతారు వాళ్ళు, ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు. శస్తులు చేసిన వాళ్ళకు ఇక రేపు రాబో రేపు రాబో పది రోజులు పడుతుంది, పది రోజులు పడుతుంది.
మరొక అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తాత, మీరు ఎక్కడి నుండి వచ్చారు? అసలు మీకు ఉన్నటువంటి జబ్బు ఏంటిది? అసలు ఏమంటారు?
తొర్రూరు నుంచి వచ్చినామయ్యా. మా పిల్లగాడు వస్తాడు, మన దగ్గర ఉన్నాయి కాగితాలు.
ఏంటిది అసలు?
మా పిల్లగాడు వస్తాడు.
ఏంటిది నీకు ఏం సమస్య ఏంది?
నాకు ఆ కిడ్నీలు.
మీరు ఎన్ని రోజులు అవుతుంది వచ్చి ఇక్కడికి?
మేము వచ్చి ఇరవై రోజులు దాటింది.
ఐదు సార్లు చేసిండు సార్. ఐదు సార్లు చేసి మళ్ళీ రమ్మన్నాడు,
ఏమంటారు?
మళ్ళీ రమ్మన్నాడు.
మళ్ళీ రమ్మన్నాడు, మళ్ళీ రమ్మన్నాడు, మళ్ళీ వచ్చినాం, మళ్ళీ వచ్చినాం.
మళ్ళీ వస్తే బెడ్ తీసిండు. బెడ్ తీస్తే రిపోర్ట్ రాలేదంటే మళ్ళీ పోయినాం.
ఏమన్నాడమ్మా?
బెడ్ తీస్తే రిపోర్ట్ రాలేదంటే మళ్ళీ పోయినాం. మళ్ళీ పోయినాక మళ్ళీ మూడో ఎల్లుండి రాపమంటే మళ్ళీ వచ్చినాం. మళ్ళీ వస్తే సారే కలవలే. సప్పుడు చేయక మళ్ళీ పోయినాం. ఇక మళ్ళీ పోయినాక మళ్ళీ ఇవాళ వచ్చినాం. మళ్ళీ ఇవాళ వచ్చినాక ఆయనకు పరీక్ష చెప్పి చేపించుకురాపో, పరీక్ష చేపించుకొస్తే చూస్తాం. బెడ్ తీయమంటే బెడ్ కాడికి పోతే మాకు ఎలా తప్పింది మేము తీయనంటారు. దూరం నుంచి వచ్చిన సార్ కాలు ముక్త దండం పెడతానన్నా కూడా ఎవరు తీసిన రిపోర్ట్లు అవి దొరుకుతలేవు, అవి దొరుకుతలేవు అంటారు. ఇప్పుడు తీయమంటేనేమో ఇక ఇప్పుడు డేట్ అయిపోయింది, ఇప్పుడు మేము తీయమంటారు. ఇక ఇప్పుడు ఆయన కట్ట టీబీ ఉన్నదట, నీకు ఈయనకు టీబీ ఉన్నది, టీబీ పరీక్ష పోయి పోయిరా పోయిరు, పోయి వచ్చినాక చూస్తాం అంటాడు.
ఈ విధంగా పరీక్షలు చేసుకోమని చెప్పడమే తప్ప ఇక్కడ పరీక్షలు రక్త పరీక్షలు కానీ ఇటువంటి ఉన్నటువంటి రోగులకు ఉన్నటువంటి జబ్బుకు సంబంధించినటువంటి పరీక్షలు చేయడం లేదు. ఇక్కడికి టైం అయిపోయింది, మీరు మళ్ళీ రాపోండి. ఇక ఇతనికి ఉన్నటువంటి సమస్య కిడ్నీ సమస్య. ఈ యొక్క కిడ్నీ సమస్యకు సంబంధించి చాలా తీవ్రంగా ఉన్నటువంటి సమస్య. ఈ సమస్యను వీళ్ళు పరిష్కరించేందుకు డాక్టర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ, ఇక్కడ ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, రేడియాలజిస్ట్ డిపార్ట్మెంట్ కానీ వారికి ఉన్నటువంటి సంబంధించిన పరీక్షలు చేసి వారికి నాణ్యమైన వైద్యం అందించే విధంగా కృషి చేయాలని చెప్పేసి చెప్తున్నారు. కాకతీయ మెడికల్ కళాశాల ఆవరణలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సౌకర్యాలు లేక చాలా ఇబ్బందికి పడుతున్నారు. రోగం కోసం వస్తే ఇంకో రోగం అం అంటుకొని పోయే విధంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది పట్టించుకోక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఇన్పేషెంట్స్ కోసం వచ్చేటువంటి వారి కోసం ఇక్కడ కనీసం ఒక షెడ్డు కానీ లేకుండా పోయింది. ఇక్కడ ఉండాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ మేము చెట్ల కింద తిని చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. కనీసం ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి ఒక కనీసం ఒక రేకుల షెడ్డు వేయలేకపోతున్నారు. ఒక రేకుల షెడ్డు వేస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్ల కోసం వచ్చే వాళ్ళం ఇక్కడ విశ్రాంతి తీసుకోవడం కోసం ఏర్పాటు చేయలేక ప్రభుత్వం విఫలమైందని చెప్తున్నారు. ఇక్కడ నుంచి కాళేశ్వరం నుండి వచ్చినటువంటి వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు ఎక్కడ నుండి వచ్చారు?
కాళేశ్వరం నుండి వచ్చాం. లోపల తిందామంటే ఇక్కడ నీళ్ళు ఒక బయట బోరు ఉంది, అగో అటే ఎక్కువ చెట్ల కింద తినిపోర్రి అని చెప్పి అంటారు. అన్న అట్లా వాడికి చెట్ల కిందకి వచ్చినాం. ఇక ఉమ్, ఇక అది
ఇంత పెద్ద హాస్పిటల్లో ఈ యొక్క పేషెంట్లకు కోసం వచ్చినటువంటి వాళ్లకు ఒక విశ్రాంతి రూమ్ కానీ కనీసం రేకుల షెడ్ కానీ లేదు. ఎట్లా చూస్తారు మీరు దీన్ని?
ఇక పేషెంట్ల దాకా ఎక్కడ, ఇక వచ్చిన వాళ్ళకే మ్, పక్క పని దూరం ఉంటారు. ఒక పేషెంట్ అంటే పేషెంట్కి కూడా సరైన మ్, అది చేస్తలేరు. ఇది ఇది ఏదో ఆయన చూసి రాసిన డాక్టర్ రాస్తే అది ఈయన లేవు అని అంటారు. అందుకే బయటకు వచ్చినాం ఇక.
కనీసం పేషెంట్ల కోసం వస్తే ఇక్కడ ఉండడానికి కానీ కనీసం రెస్ట్ తీసుకోవడానికి అన్నం తినడానికి కూడా ఇక్కడ విశ్రాంతి రేకుల షెడ్ కానీ లేదు. కనీసం చెట్ల కింద ఎండకు చెట్ల కింద కూర్చొని మేము అన్నం తిని మళ్ళీ పేషెంట్ కోసం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ పేషెంట్ల దగ్గరికి వెళ్తే పేషెంట్లకు ఇవ్వాల్సినటువంటి సౌకర్యాలు లేక అక్కడ వైద్యులు వైద్యం అందక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ పేషెంట్లకు ల్యాబ్ కానీ కనీసం రేడియాలజీకి సంబంధించిన పరీక్షలకు చేయడం లేదు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము దూరం నుండి సుదూర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ మేము రోజుల తరబడి ఉండి ఉండలేకపోతున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉండడానికి సౌకర్యం లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అధికారులు కనీసం ఇక్కడ ఒక ఉండడానికి షెడ్ కానీ కనీసం ఇక విశ్రాంతి తీసుకోవడానికి పేషెంట్ల కోసం వచ్చేవారికి విశ్రాంతి తీసుకోవడానికి కనీసం ఒక షెడ్ కానీ వేయడంలో విఫలమైందని చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి ఇక్కడ ఉన్నటువంటి వైద్యం కోసం వచ్చేటువంటి వాళ్ళ కోసం మెరుగైన వైద్యం అందించే విధంగా కనీసం వారి కోసం పరీక్షలు సకాలంలో పరీక్షలు చేసి వారికి జబ్బుకు సంబంధించినటువంటి మందులు రాసిచ్చి వాళ్ళకు సంబంధించినటువంటి వైద్యం సదుపాయం అందించే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రామ్తో శ్రీనివాస్, Sun one.